డౌన్ డౌన్ ఆర్ఎంబీ అధికారులు. ఈ రోడ్లు ఇటువంటి పరిస్థితికి వచ్చినా పట్టించుకోని ఆర్ఎంబీ అధికారులు. డౌన్ డౌన్ ఆర్ఎంబీ అధికారులు. ప్రజల అవస్థలు పడుతున్నా పట్టించుకోని ఆర్ఎంబీ అధికారులు. ప్రజల అవస్థలు పడుతున్నా పట్టించుకోని ఆర్ఎంబీ అధికారులు. డౌన్ డౌన్ ఆర్ఎంబీ అధికారులు.
కాంట్రాక్ట్ పనులు ఎక్కడ పనులు అక్కడ ఆపేసి ప్రజలు ఇబ్బంది పెడుతున్న కాంట్రాక్ట్, ప్రజలు ఇబ్బంది పెడుతున్న కాంట్రాక్ట్, డివైడర్ పేరుతో ఎక్కడ పనులు అక్కడ నిలిపేసి ప్రజలు ఇబ్బంది పెడుతున్న కాంట్రాక్ట్, ప్రజలు ఇబ్బంది పెడుతున్న కాంట్రాక్ట్. రోడ్డు ఈ విధంగా ఉంటే పట్టించుకోలేని ఆర్ఎంబీ అధికారులు, ఆర్ఎంబీ అధికారులు, ఆర్ఎంబీ అధికారులు, ఆర్ఎంబీ అధికారులు. రోడ్డు ఈ విధంగా ఉంటే పట్టించుకోలేని అధికారులు.
డౌన్ డౌన్ ఆర్ఎంబీ అధికారులు. ఆర్ఎంబీ అధికారులు. డౌన్ డౌన్ ఆర్ఎంబీ అధికారులు.
చెప్తా ఉన్నాం. ఎందుకంటే అన్ని జరిగేటువంటి, ఇప్పటికే జరిగినటువంటి అన్ని చోట్ల కూడా ఈరోజు ఏ ఒక్క పనిలో కూడా కమిషన్ లేకుండా జరిగినటువంటి దాఖలాలు లేవు. మరి కనీసం నడిచేటువంటి దారి లేకుంటే వాహనాలు తిరిగేటువంటి దారి కూడా అంటే పట్టణ నడిబొడ్డులో ఈ మొత్తం ఒక పెద్ద సర్కిల్ గా ఉన్నటువంటి ఒక జంక్షన్, అంబేద్కర్ సర్కిల్ అనేటువంటి పెద్ద జంక్షన్, ఇట్లాంటి చోట ఈ రకమైనటువంటి పద్ధతిలో నిరుపయోగంగా పెట్టడం సరైనది కాబట్టి కాదు. కాబట్టి తక్షణమే ఈ రోడ్డు పూర్తి చేయాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పి వీరశేఖర్.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రోడ్డు విస్తరణ పనులు ఎక్కడ పనులు అక్కడ ఆగిపోవడంతో ఇక్కడ ఉండే గుంతలు అక్కడే, అటు సాయిబాబా గుడి వద్ద, అటు ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద, ఇప్పుడు అంబేద్కర్ సర్కిల్లో, ఈ మూడు ప్రాంతాలలో ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో రోడ్డు నిర్మాణ పనులు చేసేటప్పుడు లింక్ ఇవ్వలేదు. ఆ లింక్ ఇవ్వడం వల్ల ఎక్కడ గుంతలు అక్కడే పడి వాహనదారులు కింద పడిపోవడము, కాళ్ళు ఇరగడము, చెయ్యి ఇరగడము, మొన్నటికి మొన్న ఒక హోంగార్డు కూడా కింద పడి దెబ్బలు తగిలి ఇంకా మంచాన ఉండే పరిస్థితి. ఈ రోడ్డు పరిస్థితి ఈ విధంగా ఉంటే గతంలో సంవత్సర కాలమైనది. గతంలో గోవిందరెడ్డి సారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు వాళ్ళు ఆర్భాటంగా ఎలక్షన్ కోసమని రోడ్డు విస్తరణ పనులు ప్రారంభించారు. కానీ ఒకసారేమో మార్కింగ్ ఇచ్చారు, ఒకసారేమో రోడ్లు విస్తరణ కొడతామని చెప్పి అందరు రేకులను తొలగించారు. కానీ ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోవడం వల్ల ఈ ఎక్కడ నీళ్లు అక్కడే ఉన్నాయి. ఎవరు ప్రజలు చాలా పూర్తిగా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు అయితే ఆయన ఆర్ఎంబీ అధికారులు ఆయన ఎప్పుడు పోయినా కానీ ఆఫీస్ కాడ తాళం వేయడము, ఆయన ఒక వాచ్మెన్ అక్కడ కూర్చొని సైకిల్ పెట్టుకొని కూర్చొని ఉంటాడు. ఆయన ఎప్పుడున్నాడు అడగండి, ఇప్పుడే పోయినాడు సార్, కడపకు వెళ్ళాడు, ఆయన మీటింగ్ ఉంటే వెళ్ళాడు, వస్తాడని చెప్పడం తప్ప ఆయన ఇక్కడ కనపడిన పాపాన పోలేదు. మరి ఆయన ప్రభుత్వ ధనంతో జీతాలు తీసుకుంటూ ఇళ్లలో కూర్చొని ఈ విధంగా ఇటువంటి ఏమి జరిగినా కానీ, కాళ్ళు కానీ చేతులు కానీ ప్రజలు కింద పడినా కానీ ఎటువంటి కూడా అతను పట్టించుకోకపోవడము చాలా సిగ్గుచేటు. ఈ అతని మీద కూడా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలి. ఈ రోడ్డు విస్తరణ పనులు ఎక్కడున్న స్తంభాలు అక్కడే ఉన్నాయి, ఎక్కడున్న చివరి అక్కడనే ఉన్నాయి. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద అయితే నామ మాదిరి ఒక సింగిల్ రే చేశారు, ఒక సైడు గ్యాప్ అట్టే వదిలేశారు. ఆ గ్యాప్ వల్ల ఏ వాహనం వచ్చినా కానీ అక్కడ గుద్దుకోవడము, కింద పడడము, మబ్బులలో అయితే ప్రతిసారి యాక్సిడెంట్ అయితే ఎంతమంది చచ్చిపోతారో కూడా తెలియని పరిస్థితి. ఆ విధంగా పక్కనే మళ్ళీ ట్రాన్స్ఫారం ఉంది. ఆ ట్రాన్స్ఫారాన్ని కూడా లారీ గుద్దుకుని ఆ లారీ అక్కడే నిలబడిపోయి మళ్ళీ మళ్ళీ రోజు తీసిన పరిస్థితి. ఆ విధంగా ఉన్నా కానీ ఎక్కడెక్కడ పనులు ఆగిపోయినాయి. విస్తరణ కూడా గతంలో ఉండే కొలతలన్నీ 4 కొలతలుగా ఇప్పుడు మార్చి ఏ కొలతలు పెడతారో కూడా తెలియని పరిస్థితి ఉంది. ఇలా సైడ్ కాలువలు పూర్తిగా ఆగిపోయినాయి, ఎక్కడ నీళ్లు అక్కడే ఉన్నాయి. వెంటనే వీటి మీద ఈ పనుల పైన చేపట్టి లేకపోతే ఈ దీక్షలు చేపట్టి ఈ పనులు పూర్తయ్యేంత వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఉద్యమాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మిల్లా అంబేద్కర్ సర్కిల్ కూడల్లో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఈరోజు ఈ ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మరి మైదుకూరు నుండి ఇటు రాజధాని అయినటువంటి అమరావతికి వెళ్ళే ఒక ప్రాముఖ్యమైన రహదారి ఇది. ఈ రహదారి మరి భయంకరమైన పరిస్థితులు ఇప్పుడు కనబడతా ఉన్నాయి. కేవలం ఏంటంటే మరి గత 5 సంవత్సరాల్లో మరి ఈ రోడ్డును సీసీ రోడ్లుగా చేయాలని చెప్పి ప్రారంభించి అది కొద్ది కాలం మట్టుకే అది ఆగిపోయిన సందర్భాలు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే మహబూబ్ నగర్ నుండి ఇటు ఆ పోలీస్ స్టేషన్ వరకు మరి ఈ రోడ్లన్నీ కూడా వెడల్పు చేసే విషయంలో కూడా అధికారులు మరి కమిషన్లకు కకృతిపడి కేవలము కొట్టవలసిన ఆ పాయింట్లు కొట్టివేయకుండా మరి కుదించుకొని వచ్చి ఇప్పుడు ఇటువంటి పరిస్థితి తీసుకొని వచ్చారు. ఇప్పుడు అంబేద్కర్ సర్కిల్లో మేము ఉన్నాము. అంతా గుంతలు కూడా, రోడ్డు అంతా కూడా గుంతలు గుంతలు అయిపోయి కనీసము కొద్దిపాటి వాహనాలు, చిన్నపాటి ఆ వాహనాలు కూడా వెళ్ళలేని పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కొన్ని కొన్ని టూ వీలర్స్ ఇక్కడ ఈ గుంతలో పడిపోవడం జరుగుతూ ఉంది. ఏమాత్రం కూడా ఈ అధికారి కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే ఇది మెయిన్ రహదారి. ఈ రహదారిని పట్టించుకోవడం చాలా దారుణం. ఎందుకంటే గత సంవత్సరాల్లో మరి ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ఇప్పటికి కూడా మరి రోడ్లు పూర్తి చేసి చేయలేని పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పుడైనా కానీ ఇటువంటి వర్షాలు వచ్చి భయంకరమైన పరిస్థితుల్లో ఈ రోడ్లు ఉంటే ఏ అధికారి కూడా ఇక్కడికి వచ్చి మరి ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, అవస్థలు పడుతూ ఉన్నారు, దీన్ని ఏదో ఒక విధంగా మరి చూద్దామన్న ఆలోచన ఏ అధికారికి లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. స్పందించకపోతే భారీ ఎత్తున దీక్షలు కూడా చేపట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్పందించకపోతే అధికారులు కూడా వెంటనే తక్షణమే మేము ఈ పని చేయలేమని మరి రాజీనామా చేయడము అది మంచి పద్ధతి. కాబట్టి ఇప్పుడు మేము అడుగుతా ఉన్నాం భారత కమ్యూనిస్టు పార్టీగా ఈ రహదారిని పూర్తిగా మహబూబ్నగర్ నుంచి తర్వాత పోలీస్ స్టేషన్ వరకు ఎంత వెడల్పు అయితే ఇచ్చారో, ఎంత పొడవు అయితే ఇచ్చారో, ఎన్ని మీటర్లు పొడవు మరి స్థలము కేటాయించారో దాని వరకు ఎటువంటి ఉపేక్ష లేకుండా దాని వరకు రోడ్డు పూర్తిగా మరి చేసి ఈ ట్రాఫిక్ను కానీ లేకపోతే ఈ రోడ్డును కానీ ఒక మంచిగా చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా
ఉన్నప్పుడు పోరుమామిళ్ళ మండల కేంద్రంలో వేసినటువంటి సీసీ రోడ్ల పనులు చాలా సందర్భాల్లో నత్తనడకన సాగినాయి. ఈరోజు పూర్తి స్థాయిలో ఆగిపోయిన కారణంగా ఈరోజు వర్షాలు వస్తే మొత్తం అంతా కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి, మోకాళ్ళ లోతు నీళ్ళల్లో ఈరోజు నడుస్తున్నటువంటి పరిస్థితి మనకు నెలకొంటుంది. ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం కూడా కొనసాగుతా ఉంది. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు కేవలం కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఆలోచన చేసినారు కాబట్టే ఈరోజు పూర్తి స్థాయి రోడ్డు నిర్మాణం జరగలేదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో అంతా కూడా మొత్తం అన్యాయం, అవినీతి, అక్రమాలు తప్ప మరొకటి లేదు. ఈరోజు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతానికి బద్వేలు ప్రాంతం పర్యటనకు వచ్చినప్పుడు మరి ఈ యొక్క రోడ్డుకు 25 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే మరి పూర్తి కానటువంటి పరిస్థితి. ఇది కారణం.